చెప్తున్నా పాడ్రి. ఓ అమ్మలు, ఓ వదినన్లు, చెప్తున్నా పాడ్రి. ఆమాస ఎన్నాడే మముగన్న తల్లి, ఆమాస ఎన్నాడే మముగన్న తల్లి,
ఆమాస ఎన్నాడే మముగన్న తల్లి, ఆమాస ఎన్నాడే మముగన్న తల్లి,
ఎక్కుదు నీ కడప ఎండి మెట్టెలతో, ఎక్కుదు నీ కడప ఎండి మెట్టెలతో,
ఎక్కుదు నీ కడప ఎండి మెట్టెలతో, ఎక్కుదు నీ కడప ఎండి మెట్టెలతో,
ఆకిలు కని బాలన్నీ కిస్తి వదినే, ఆకిలు కని బాలన్నీ కిస్తి వదినే,
ఆకిలు కని బాల నీకిస్తినదినే, ఆకిలు కని బాల నీకిస్తినదినే,
అందంగా పనులు నేర్పుకోవమ్మా,
అందంగా పనులు నేర్పుకోవమ్మా, అందంగా పనులు నేర్పుకోవమ్మా,
ఇల్లు అలకని బాలన్నీ కిస్తి వదినే, ఇల్లు అలకని బాలన్నీ కిస్తి వదినే,
ఇల్లు వరకని బాల నీకిస్తినదినే, ఇల్లు వరకని బాల నీకిస్తినదినే,
వివరంగా పనులు నేర్పుకోవమ్మా, వివరంగా పనులు నేర్పుకోవమ్మా,
వివరంగా పనులు నేర్పుకోవమ్మా, వివరంగా పనులు నేర్పుకోవమ్మా,
కోపాన నీ కొడుకు తన్నొస్తడొదునే, కోపాన నీ కొడుకు తన్నొస్తడొదునే,
కోపాన నీ కొడుకు తన్నొస్తాడొదినే, కోపాన నీ కొడుకు తన్నొస్తాడొదినే,
కొంగున చాటుకు దాచుకోవమ్మా, కొంగుల చాటుకు దాచుకోవమ్మా.
కొంగుల సాటుకు దాసుకోవమ్మా, కొంగుల సాటుకు దాసుకోవమ్మా.
ఓ వదినలు, ఇప్పుడు ఏమర్థమైంది మీకు?
ఏమర్థమైంది? పాట అర్థమైంది.
పాట కాదు, పాటలో ఉన్న మాటలు అర్థం చేసుకోమని ఇంత కష్టపడ్డా. మా పిల్లల్ని ఇచ్చినాం గనక, ఈ పాట పాడినాం గనక అది అర్థం చేసుకొని కొంచెం అన్నా మీ మనసు మారుతుందని. మళ్ళీ నాకే వచ్చిందా? అట్లెట్లా బాలని మీకు ఇస్తేవా?
అట్లాంటి బాలాని నాకెట్లా పనిరాని
ఆ రోజు గట్లెట్లా అడిగి తివి వదినే, ఆ రోజు గట్లెట్లా అడిగి తివి వదినే. చెప్పు. ఏ పనులు రాకున్నా నేను చేసుకుంటా, ఏ పని రాకున్నా నేను చేసుకుంటా అనలేదా వదిన ఆనాడు నువ్వు, అనలేదా వదిన ఆనాడు నువ్వు, ఈనాడు నువ్వు ఏమి పలికితివి? లెస పలుకుతుర్రే. ఆనాడు ఆ మాట, ఈనాడు ఈ మాట. సంవత్సరానికి మార్పులు చెందితే ఎట్లా?
లేదా
పాట పాడు పాట వాళ్ళు పాడొద్దంటూ నువ్వు నేర్పియమని చెప్పిన నేను రెండు ముక్కలు.
నేను పాడతా పాడు.
చెప్పు మరి.
పాడతావా?
పాడతావు.
బండ మీద బాదంగి సెట్టు, బండ మీద బాదంగి సెట్టు, బాలుడేసిన పొన్న సెట్టు, బండ మీద బాదంగి సెట్టు.
బండ మీద బాదంగి చెట్టు, బండ మీద బాదంగి చెట్టు,
బండ మీద బాదాంగి సెట్టు, బండ మీద బాదాంగి సెట్టు, బాలుడేసిన పూల సెట్టు, బండ మీద బాదాంగి సెట్టు.
బండ మీద బాదంగి సెట్టు, బండ మీద బాదంగి సెట్టు, బాలుడేసిన పొన్న సెట్టు, బండ మీద బాదంగి సెట్టు.
బండ మీద బాదాంగి సెట్టు, బండ మీద బాదాంగి సెట్టు, బాలుడేసిన పొన్న సెట్టు, బండ మీద బాలాంగి సెట్టు.
బాదంగి చెట్టు, బండ మీద బాదంగి చెట్టు.
బాలాంగి సెట్టు పోయింది నాకు కూడా. బాలాంగి సెట్టు పోయి వీళ్ళు బారతలేరా?
దీర్ఘం తీసి చెప్తుంది
ఇది
కొమ్మ వంచి కోయబోతే, కొమ్మ వంచి కోయబోతే, కొమ్మ విరిగి
నాకు పాడలేకపోతున్నా. ఏందైనా
పారా సొప్ప నువ్వు వాళ్ళ దగ్గరకు
కొప్పు నిండరా జన, కొమ్మ వంచి కోయబోతే.
కొమ్మ వంచి కోయబోతే, కొమ్మ వంచి కోయబోతే, కొమ్మ విరిగి కొప్పు నిండెర జన, కొమ్మ వంచి కోయబోతే.
కొమ్మ వంచి కోయబోతే, కొమ్మ వంచి కోయబోతే, కొమ్మ విరిగి కొప్పున,
కొప్పు నింతది కొమ్మ ఇరిగి.
అయ్యో నాయనా, నువ్వు వీడియో తీసినట్టే మేము పట్టు.
కొమ్మ ఇరిగి కొప్పు నిండెర బాల.
బాయి కాడ మరుమల్లే తోట కాడ మంచి నీళ్ళ బాయి కాడ.
మంచి బాయి కాడ మంచి నీళ్ళ బాయి కాడ.
మంచి నీళ్ళ బాయి కడ మారు మల్లె తోట కడ, మంచి నీళ్ళ బాయి కడ మారు మల్లె తోట కడ.
మంచి ఏమన్నా రాలేదు.
ఏంది నువ్వన్నదేంది మళ్ళా?
అట్లా అంటే తిరగల మరగల.
నువ్వేమన్నా మరి?
రెండు సార్లు అనాలి.
మరి ఆమె తక్కువ అన్నది, నేనే రెండు సార్
వామ్మో.
నేనే ఎక్కువ అన్నా?
అట్లే బాగుందిలే అయినా అట్లంటే
ఏయ్ అయితే ఏయ్.
అట్లే అంటే బాగుంది.
ఏయ్.
పిన్నే మస్తు పాడుతుంది అసలు,
చూడమ్మా, గట్ల చేస్తారు బుజ్జి రోజు నన్ను.
అర్థమైనట్టు అని దీర్ఘం తీస్తుంది మంచిగా.
ఏది వస్తుంది చెప్పురి.
నన్ను రోజు గట్లనే చేస్తారా ఇల్లు?
ఇంకోసారి నేను చెప్పను, ఇంకోసారి అంటే మంచిగా అర్థమవుతుంది అని అంటున్నా. నేను రెండు మూడు ముక్కలు అంట, వాన వస్తుంది కాబట్టి.
అను.
ఎక్కడెక్కడి వానగాలల్లా ఉయ్యాల వాన డొంకలో దొరికించుకున్నది, ఉయ్యాల వాన డొంకలో దొరికించుకున్నది.
ఇదే ఎక్కడెక్కడి వానగాలమ్మ ఉయ్యాలగాలి డొంకలా దొరికిచ్చుకున్నది, ఉయ్యాలగాలి డొంకలా దొరికిచ్చుకున్నది.
ఎక్కడెక్కడి వానగాలమ్మ వియానగాలి డొంకలో దొరికించుకున్నది, వియానగాలి డొంకలో దొరికించుకున్నది.
మాయగాలి మాయవానల్లా ఉయ్యాల వాన డొంకలో దొరికించుకున్నది, ఉయ్యాల వాన డొంకలో దొరికించుకున్నది.
ఉయ్యాలనాలి.
మాయలో గల్లవానమ్మ ఉయ్యాలో వాన దొరికించుకున్నది, వియానగాలి డొంకలో దొరికించుకున్నది.
మాయగాలి మాయవానల్లా ఉయ్యాలగాలి డొంకలా దొరికిచ్చుకున్నది, ఉయ్యాలగాలి డొంకలా.
ఇక ఆ వాన ఎక్కడ పోయింది తెలియదు, నాకేం రాదు, నాకేం ఆ రెండే
ఇగో
ఆ రెండే వచ్చు. ఎక్కడ దొరికించుకుంది, ఎక్కడ వచ్చింది?
ఏ డబ్బు వేసుకురావేంది మునువు పాటలు పాడుతున్నావు కానీ
మునుగు ఎంత అయినా వేస్తా కానీ వెడల్పు
ఆ, ఆ. అందుతుందా?
కొంచెం ఎంతైనా రాలేకపోతుందా, జ్వరం వచ్చిన జ్వరం కదా.
రాకుంటే కానీ కొంచెం నిమ్మలంగా ఇది అందాదా బొట్టు పాట పాడి ఇంక రెండు ముక్కలు.
నాకు ఆ రెండే వచ్చు అమ్మ, ఇక రాదు.
రాంతాలు రాంతాలు పాడరా, రాంతాలు రాంతాలు పాడు.
ఉండే చింత కింద
పాట అంటే ఒకటి చెప్పరాదు నువ్వు చేసుకుంటా.
నాకు అది రా తెలవదు.
చెప్పు రాంతాలు రాంతాలని. ఓరేనుక రాంతాలు రాంతాలు అని చెప్పు.
నాకు రాదు ఏదిగా, చూసుకుంటూ వస్తాయి అన్ని.
రామ తల్లి రామ తల్లి రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ నిన్ను రాజుగారి పిలువలంపే రేణుకెళ్ళమ్మ. రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ నిన్ను రాజుగారి పిలువనంపే రేణుకెళ్ళమ్మ. రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ నిన్ను రాజుగారు పిలువలంపే రేణుకెళ్ళమ్మ.
ఎంత పడిపోతున్నా, వేయలేకపోతున్నా, ముందు నేను వేయలేకపోతున్నా, ఈడ
సరే మేడం, చేసినంత వరకు మేడం.
వేయలేకపోతున్నా, పోతున్నా. బాయ్. వీడియో కోసం పాట కోసం ఎంతసేపు కష్టపడ్డా.
అమ్మ మీ అక్క మీరు ఒక పాట పాడుతుంది, మీ లింగక్క పిలువు.
అక్క రావా, రావా, కాడ నేను ఉంటారా?
బర్నని అసలు కనరా. కట్టించి రగవే నందాన నీడలు ఏపించి రగవే నందాన నిమ్మలు కట్టించి రగవే నందాన నీడలు ఏపించి రగవే నందాన.
అయిపోయిందా?
అట్లా కాదు, దాని బాధ అదేమైంది, ఏమన్నా అవుతుంది అని ఇంత కష్టపడి తీసింది కానీ దాని బాధ.
నువ్వెక్కడున్నావు? బర్రెలను కాస్తున్నావా?
అసలుకి వీడియో కోసము పాట కోసం వచ్చిన మును వేయలేకపోతున్నా, నీ మును నువ్వు వేసుకో కదా.
నా
ఓ పడిపోతున్నా,
పడాకు పడాకు మంచిగా నడు.
నడుస్తున్నా నేను.
రోజు మేము ఎట్లా వేస్తున్నాం మరి మా మా కష్టం ఏందో నీకు తెలవాలి.
నేను చేయని పని ఇప్పుడు చేయలేకపోతున్నాను, తట్టుకోలేకపోతుంటే వామ్మో.
వామ్మో అసలే కింద పడుతుందిరా నాయన.
ఇట్లా నాకు ఇప్పుడు రాదు, మైండ్లో ఉండదు నాకు.
పాట పాడు, ఒక పాట పాడు. వస్తాయి పాడు. పాడు.
మీకు ఎవరికి వస్తే పాట నిన్న నుంచి మొత్తుకుంటారు, నాకు చేత కాలేదు అసలుకి.
నువ్వే పాడు.
వద్దామంటే రాలేదో రావట్లేరు అని.
అచ్చక్క పాడుతా.
ఇవాళ ఇక ఇల్లాక మా యారాలు రాలేదని వాళ్ళని అడిగి వస్తున్నా, వాళ్ళు రానన్నదంటగా నిన్న సావిత్రక్క.
పాట పాడాలంటే పాడుతుంది అల్ల ఇంకోటి పాడదు. నిన్న
ఏరన్నా వస్తేనే వస్తావు,
నువ్వు పోలేదేందని అన్నా. ఇద్దరు ఉన్నారు బయటనే,
పాడరే నువ్వు పాడరే ఇంకా.
తీసుకొని పట్టుకొని రావద్దు.
బయట ఉంటే రానన్నదంటగా అక్క. ఇవాళ రానియ్యారంటగా మీరు, అవునా?
ఎవరమ్మ రాని
మరి ఇప్పుడు పిలిచారు, అది వస్తారు, ఉత్తిగానే ఉండరు.
ఇప్పుడు ఏమిటికి మేము పీకినాక
మా అక్కల్ని
నారు బీకినాక ఇప్పుడు రానిస్తారా ఎవరైనా? నారు బీకినాక రానిస్తారా?
నార్వీకి తక్కువ కూలి ఇయ్యరా ఆద్రి?
అట్లా ఊరుకుంటారా?
కాదు, వంద రూపాయలు రెండు వందలు తీసేస్తారు కదా నార్వీకినందుకు, అట్లా తీసేయరా?
తీసేస్తే ఊరుకోరు మళ్ళా.
జనాలు
నారు పీకినాక వస్తాం అంటున్నారు.
మీ అక్కలు దిగబడుతుందని రాలేదు.
దిగబడతావా అమ్మ? ఎందుకు అంత సార్ అట్లా అంటారు?
స్వాగతం.
రేణుక పాట మంచి
దిగబడతారని నాకు రావు, నోటెడ్ ఉండదు నాకు, రాసుకొని అయితేనే వస్తుంది నాకు.
వచ్చింది పాడు, ఏదో ఒకటి పాడు.
ఏదైనా పాట చెప్తే అది రాసుకొని అయితేనే పాడడం వస్తుంది నాకు. నాకు మైండ్లో ఏ పాట ఉండదు ఫిక్స్ అయ్యి. సింగోళ్ళు అసలు మాటలు బాగా నేర్చిరు, నిజంగా చెప్తున్నా.
మాట్లాడవు కొండేశా.
మేము నర్సింగ్ వల్ల మాటలు నేర్వకుండా మీరు మమ్మల్ని గెలవనిస్తారా చెప్పు?
మీ ఆరాళ్ళతో అయితే నెగలేమమ్మా,
గెలవని మీ ఆరాల కల్లా
మా
మేము మేము అమాయకులం అసలు, ఎవరు
ముందర
మీరు మంచిగా చేయంటే మా కాడికి వస్తారు, మా నరసింహ కాడికి
అన. ఇప్పుడు వాళ్ళు పోయింది ఒక కారణం, మీరేమో దాన్ని వేరే విధంగా సృష్టించి అంటుండ్రి.
ఒక్క కారణం అడుగుతాను రమ్మని మీ ఆరాళ్ళని.
ఎందుకు ఇప్పుడు వాళ్ళని అడిగే వస్తున్నా, చెప్పింది రియాలిటీ.
అట్నే చెప్తారు ముచ్చట్లు మీ ఆరాళ్ళు ఇంటికాడ కూర్చొని తింటారు. మరి మరి ఏం చేయాలి?
ఓ మీకేం తెచ్చి పెట్టలేరా తినడానికి?
లేదు లేదు, అక్క జ్వరం వచ్చింది.
మీరేమో రోజు ఉరుకుతున్నారు.
మాకు తెచ్చి పెడతారంటే వీళ్ళకేం తెచ్చి పెట్టట్లేరంట.
కాదు, అక్క జ్వరం వచ్చిందిగా.
తెస్తే పెడితే కాలేదు
ఆడ తెచ్చి పెట్టడం,
తెచ్చినా కానీ మీ అన్నలు తెచ్చినా కానీ
మళ్ళా మా తమ్ముళ్ళు అంటున్నారు.
తెచ్చి పెడితే కూర్చొని తినమన్నా కూడా తెచ్చి పెడతాం తిని కూర్చొని మంచం మీద కూర్చోమంటే కూర్చుంటారా
కానీ
యాడమ్మ పెట్టేది పో పో అంటుంటే
మీరు?
ఏడమ్మా మీరే ఉరుకు ఉరుకు అని ఉరుకొస్తున్నారు.
ఆ ఇంత పని చేస్తుంటే మమ్మల్ని
ఇగో నిన్న నుంచి పని ఉండి
లోపల పనికి పోతున్నాము.
మా అంటే వెతుక్కొని పనికి పోయేది.
అట్లా కాదు, మీరు మీ తమ్ముళ్ళు ఒకటే రకం అని చెప్తున్నా.
అవును మరి, అంతా
అట్లా
అవును మరి.
ఒక బ్యాచ్.
పని లేకపోతే అట్లా దేవులాట ఉండేది.
డబ్బు సంపాదాలని బ్యాటరీ
పక్కన పెడితే వీళ్ళకు పని లేకపోతే తట్టుకోలేరు. పాడరేంది పాట, పాట పాడతలేరు మళ్ళా.
పాట పాడతారు మరి.
పాడు పాడేదో.
నువ్వేరా చిన్నమ్మ
వలకిన్న పూసిన్న విరతిరి వరుగుల్ల మీద విరతిరి వరుగుల్ల మీద విరతిరి
వలికిన్న పూసిన్న విరతిరి మరుగుల్ల మీద విరతిరి మరుగుల్ల మీద విరతిరి.
విరతిరి వదినెల్లుది చిన్న విరతిరి తినల్ల మీద విరతిరి తినల్ల మీద విరతిరి
వదనలు తీసిన్న విరతిరి తినల్ల మీద విరతిరి తినల్ల మీద విరతిరి.
తిరి సెల్లెళ్ళు వేసిన్న విరతిరి తిన ముగ్గుల మీద విరతిరి తిన ముగ్గుల మీద విరతిరి
సెల్లెళ్ళు తీసిన విరతిరి తిన ముగ్గుల మీద విరతిరి తిన ముగ్గుల మీద విరతిరి.
తిరి వలగి పన్నాడే విరతిరి జడల శంకరుడు విరతిరి జడల శంకరుడు విరతిరి
వలిగి పన్నాడే విరతిరి జడల శంకరుడే విరతిరి జడల శంకరుడే విరతిరి.
తిరి బుడసెముది సూక విరతిరి బిడ్డ నీలకు బాయే విరతిరి బిడ్డ నీలకు బాయే విరతిరి
బుడసెముది సూక విరతిరి బిడ్డ నీలకు బాయే విరతిరి బిడ్డ నీలకు బాయే విరతిరి.
బుడసెములే వాదు విరతిరి లేవయ శంకరుడా విరతిరి లేవయ ఓ
వీరతిరి
ఇప్పుడు సెమ్ములేవాదు విరాతిరి లేవయ్య శంకరుడా విరాతిరి లేవయ్య ఓ స్వామి విరాతిరి.
తిరి మటి కడవ తీసుకా వీరతిరి మగువ నీలకు బాయ
నాట్లో పొలంలో మంచిగా పాట పాడుతురు, మీరు ఎంజాయ్ చేయరు.
వీరతిరి సుఖ వీరతిరి నీలకు బాయే వీరతిరి మగువ నీలకు బాయే వీరతిరి
మటికడవది సూక విరాతిరి మగవ నీలకు బాయ విరాతిరి మగవ నీలకు బాయ విరాతిరి.
ఇలాంటి లక్ రాదు ఎవరికి చూడ్డానికి.
కడవలే వాదు వీరతిరి లేవయ్య శంకరుడా వీరతిరి లేవయ్య ఓ స్వామి వీరతిరి కడవలే వాదు వీరతిరి లేవయ్య వీరతిరి లేవయ్య ఓ స్వామి వీరతిరి గుంపు గుంపు మామిల్లు వీరతిరి గుండాల కాడ వీరతిరి గుండాల కాడ వీరతిరి
మటికడవలేవాదు విరాతిరి లేవయ్య ఓ స్వామి విరాతిరి లేవయ్య ఓ స్వామి విరాతిరి. గుంపు గుంపు మా విల్లు విరాతిరి గుండాల కాడ విరాతిరి గుండాల కాడ విరాతిరి.
తిరి మామిడి చెట్లకు వీరతిరి మై చెట్ల కాటి వీరతిరి మై చెట్ల కాటి వీరతిరి
మామిడి చెట్లకు విరాతిరి మై చెట్ల కాటి విరాతిరి మై చెట్ల కాటి విరాతిరి.
తిరి మాటలు గల్లోడే వీరతిరి మామ పుల్లయ్య వీరతిరి మామ పుల్లయ్య వీరతిరి
మాటల్లే గల్లోడే విరాతిరి మామా గోపాలు విరాతిరి మామా గోపాలు విరాతిరి.
తిరి మాటిచ్చి కోడల్లా వీరతిరి దాటి వీరతిరి మలిపించుకునే వీరతిరి
ఏ మాటిచ్చి కోడంలా విరాతిరి దాటించుకునే విరాతిరి మాటిచ్చి కోడంలా విరాతిరి దాటించుకునే విరాతిరి మా విరాతిరి.
నిన్న ఫుల్ ఎండ కొట్టింది మధ్యాహ్నం. అసలు మధ్యాహ్నం రావాలనిపించింది, అప్పుడు చూసా
ఎండ కొట్టిందమ్మ మేడం. అన్నం తినేటప్పుడు వస్తావా?
మధ్యాహ్నం రావాలనిపించింది. అయితే ఎండ చూసి రాలేదు, రాదని వస్తలే. కానీ నాకెండ కొడుతుందని కాదు అది, నా వీడియో కూడా రాదు మధ్యాహ్నం ఎండ ఫుల్లుగుంటే.
అన్నం అన్నం తినేటప్పుడు
ఏమేం కూరలు చేసారు? కూరలన్నీ ఎయిరి తలా ఇంత. ఇలా అన్నం తినబుద్ధి నేనే తలా ఇంత ఇంటికాడ తినబుద్ధి కావట్లేదు, అన్నం పెట్టుకొని వస్తా. జ్వరం వచ్చి ఏం తినబుద్ధి కావట్లేదు, ఇంట్లో మూడు ఉన్నాయి కానీ. ఏం కూర? వామ్మో సస్పెన్స్ చూడు, చెప్పదట. కూర కోసం ఆశపడి రావాలట.
నువ్వు వస్తా అంటే చెప్తా. వస్తా అంటే మరింత తెస్తా.
సరే
పన్నెండున్నరకు రా, టైం తప్పకు మళ్ళీ.
ఫోన్ చెయ్యి తప్పితే, ఫోన్ కొట్టు తప్పితే అంటున్నా.